కుమారి అయ్యగారి నాగజ్యోతి గారు రచించిన ఒక చక్కటి కథ విందామండి. గుమ్మంలో కారాగిన చప్పుడు విన్న లీల వీధిలోకి తొంగి చూసి వంటింట్లో మజ్జిగ చేస్తున్న తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, చంద్రం మామయ్య, మాధురి వదిన వచ్చారు అని చెప్పి వచ్చినంత త్వరగా వీధిలోకి వెళ్ళిపోయింది. కూతురు మాట విన్న సావిత్రమ్మ చేతికి ఉన్న వెన్న వంటికి రాసుకుంటూ వరండాలోనికి వచ్చేసరికి అన్నగారు మేనకోడలు ఎదురయ్యారు ఆమెకి. మాధురిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటూ, ఏంరా అన్నయ్య, అంతా కులాసానా, వదినను కూడా తీసుకుని రాలేకపోయావా అని అన్నగారిని పలుకరించి, ఒరే వెంకన్న, కారులో సామాను మేడ మీద గదిలో పెట్టు అని అన్నగారికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు అందించింది. చెల్లెలి చేతిలోని నీళ్లు అందుకుంటూ, ఏమ్మా సావిత్రి, మీ ఆయనగారి నిద్ర ఇంకా కాలేదా అన్నారు చంద్రశేఖరము. లేచి చాలాసేపైందన్నయ్య, అలా పొలం దాకా వెళ్ళారు, ఇప్పుడే వచ్చేస్తారు. ఈ లోపల మీరు పలహారాలు అవి కానీయండి. మోహన్ కూడా నిన్ననే వచ్చాడు ఊరి నుంచి, ప్రయాణ బడలికల వల్ల ఇంకా లేవనట్టుంది అని మాధురిని తీసుకుని వంటింట్లోనికి వెళ్ళిపోయింది. ఇంతలో మేడదిగి వస్తున్న మోహన్ మేనమామను చూసి, హలో మామయ్య, ఎప్పుడు వచ్చావు అని పలకరించాడు. ఇప్పుడే వచ్చామురా, సరేగాని బాగా చదువుతున్నావా, క్లాస్ రావాలి మరి అన్నాడు చంద్రశేఖరం. మేనమామ మాటలకు నవ్వేసి అటు ఇటు చూసి, ఒక్కడవే వచ్చావా మామయ్య అని ప్రశ్నించాడు మోహన్. ఆ ప్రశ్నలోని ఆంతర్యం గ్రహించి నవ్వుకొని, మాధురి కూడా వచ్చిందిరా, అసలు వారం రోజుల నుంచి అది ప్రయాణం కడితే ఈరోజు దానిని ఇక్కడ దిగబెట్టి వెళ్ళడానికి నాకు తీరింది. అది ఒక వారం ఉంటుంది, కానీ నేనే భోజనం చేసి వెళ్ళిపోతాను అన్నాడు చంద్రశేఖరం. మాధురి వచ్చిందన్న మాట విన్న మోహన్ ముఖం వికసించింది. ఎప్పుడెప్పుడు ఆమెను చూద్దామా అన్న తహతహ అతనిని అక్కడ నిలవనివ్వటమూ లేదు. ఎప్పుడు వచ్చావు బావా అన్న మాటకి వెనక్కి తిరిగిన మోహన్కు అక్కడ కనిపించిన తండ్రి ఆపద్బాంధవుడిలా కనబడ్డాడు. నెమ్మదిగా తను అక్కడి నుండి జారుకున్నాడు. పెరటిలోకి వెళ్ళిన మోహన్కి లీలా, మాధురి బాదం చెట్టు కింద కనబడ్డారు. నెమ్మదిగా అక్కడకు చేరి, లీలా, ఈ బస్తీ దొరసాని ఎప్పుడు ఊడిపడిందమ్మా అన్నాడు చెల్లెల్ని. ఓహో, తమరు బస్తీ దొరలు కారా? అయినా సిటీలో ఉన్నంత మాత్రాన పల్లెటూరికి రాకూడదా? అసలు నాకు అక్కడికంటే ఇక్కడే బాగుంటుంది, ఈ ప్రకృతి అవి చూస్తుంటే అంది మాధురి. అయితే అమ్మాయి గారు పల్లెటూరులోని ప్రకృతి అందచందాలు తిలకించడానికి వచ్చారన్నమాట అన్నాడు కొంత నిరుత్సాహంగా. అబ్బే, తమరిని తిలకించడానికి వచ్చాము అంది కవ్వింపుగా మాధురి. ఇంతలో సావిత్రమ్మ పిలుపు విన్న లీల లోపలకు వెళ్ళింది. మోహన్ మాధురికి కొంత దగ్గరగా జరిగి, నిజంగా ఎవరి కోసం వచ్చావు చెప్పవా మధు అన్నాడు ఆమె కళ్ళల్లోనికి చూస్తూ.
నీకు తెలియదా బావా నేనెవరి కోసము వచ్చానో అంది చిలిపిగా అతని వైపు చూస్తూ. ఆ జవాబుకు మోహన్ తృప్తిగా గాలి పీల్చుకున్నాడు. ఇంతలో లీల వచ్చి అమ్మ మిమ్మల్ని రమ్మంటున్నది అని వాళ్ళను పిలుచుకుని వెళ్ళింది. మధ్యాహ్నం భోజనాలు కాగానే చంద్రశేఖరం గారు వెళ్ళిపోయారు. సాయంకాలము మోహన్, లీల, మాధురి తోట చూడడానికి వెళ్ళారు. తోటలోనికి అడుగు పెట్టగానే జామి చెట్టు వైపు పరుగు పెట్టింది లీల. తోటకు పక్కగా ఉన్న చెరువు చూసి అటువైపుకు పరుగు తీసింది మాధురి. ఆమెను అనుసరించి తను చెరువు వైపు వెళ్ళాడు మోహన్. నీళ్ళల్లో కాలు పెట్టి ఆడిస్తున్న మాధురి పక్కన కూర్చుంటూ, నీళ్ళల్లో కాలు పెట్టకు, మొసళ్ళుంటాయి, అందులోనూ మగ మొసళ్ళు పట్టుకుంటే వదలవు జాగ్రత్త అని చిలిపిగా ఆమె వైపు చూశాడు. నీకు ఆ భయం అక్కర్లేదు బావా, నీ మరదలు అటువంటి మొసళ్ళకేమీ జడవదు. నిజంగా అని మోహన్ అంటూ ఉండగానే కెవ్వుమని అరిచి మోహన్ వడిలో వాలిపోయింది మాధురి. అరెరే ఏమైంది అని కాలివైపు చూసిన మోహన్కి ఆమె కాలు పట్టుకున్న చిన్న చేపపిల్ల కనబడింది. దానిని తీసి పారేసి పకపకా నవ్వుతూ, అయ్యో మధు, ఇంతేనా నీ ధైర్యము అని ఆమె వైపు చూసిన మోహన్కు అరమోడ్సుగా కన్నులు మూసుకుని తన్మయంగా ఉన్న మాధురిని, అందమైన ఆమె ముఖాన్ని చూస్తూ ఆమె నల్లని ముంగురులు సవరిస్తూ మధు అన్నాడు. బావా, మనం ఎప్పుడూ ఇలానే ఉంటే ఎంత బాగుంటుంది అంది. ఆ రోజులు తొందరలోనే వస్తాయి మధు. ఇంతలో అరముగ్గిన జామకాయలు రెండు చేతులతోనూ పట్టుకుని వస్తున్న లీలను చూసి సర్దుకుని కూర్చున్నారు. తను తెచ్చిన కాయలు వారిద్దరికీ ఇచ్చి తను తింటూ, ఎలాగున్నాయి మా తోటకాయలు వదినా అని అడిగింది. చాలా బాగున్నాయి, మరి మనము తోట అంతా చూడవద్దు అని తోటను చూడడానికి దారితీసిన మాధురిని అనుసరించారు మోహన్, లీల. అక్కడ ఉన్న 10 రోజులు 10 నిమిషాల్లా గడిచాయి మాధురికి. సావిత్రమ్మ గారు మాధురిని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. అంతేకాదు, ప్రతివారితోనూ మా కాబోయే కోడలు అని చెప్పుకుని మురిసిపోయేది. ఆ 10 రోజులలో మాధురి మోహన్ల సాన్నిహిత్యం ఎక్కువైంది. కూతురును తీసుకుని వెళ్ళడానికి వచ్చిన అన్నగారితో ముహూర్తాలు త్వరగా చూడండిరా అని హెచ్చరించిన సావిత్రమ్మతో రిజల్ట్స్ రాని అమ్మా అన్నారు చంద్రశేఖరం గారు. ఆ ఇంటిని బావను వదలలేక బయలుదేరింది మాధురి. కాలం ఎప్పుడూ ఒకలా నడవదు. అందమైన వెన్నెల వెనుక కారుమబ్బులు కూడా ఉంటాయి. చంద్రశేఖరం గారి జీవితాన్ని చూసి కాలం పరిహసించింది. ఆయన సంసారాన్ని వెన్నెల కాటేసింది. అన్యోన్యంగా ఉన్న వారి దాంపత్య జీవితాన్ని చూసి భగవంతుడు ఓర్వలేక ఆయన భార్యను ఆయన నుండి వేరు చేశాడు. వివాహమైన 3 సంవత్సరములకు వారి అనురాగ ఫలంగా పుట్టింది మాధురి.
వారి సంసార నౌక 25 సంవత్సరాలు ఏ ఒడిదుడుకులు లేకుండా సాగిపోయింది. భార్య పోవడంతో ఆయన జీవితం వక్రమలుపు తిరిగింది. స్నేహితులతో సరదాగా తీసుకునే డ్రింక్స్ ఇప్పుడు రోజుకు సీసాలు సీసాలు ఖాళీ అయ్యే స్థితికి వచ్చింది. ఆయన నిర్లక్ష్యం వలననే బాధ్యతాయుతమైన ఆయన ఉద్యోగం కూడా ఆయనను వదిలివేసింది. తల్లిపోయిన దుఃఖంలో ఉన్న మాధురికి తండ్రి ప్రవర్తన గోరుచుట్టు మీద రోకటిపోటులాగుంది. తండ్రిని వారించే ధైర్యం లేదా అబలకు. చంద్రశేఖరం గారి ఆరోగ్యం రోజురోజుకు క్షీణించసాగింది. ధైర్యం చేసి, ఏమిటి నాన్న మీ ఆరోగ్యం విషయం అసలు పట్టించుకోవటం లేదు, మీరు ఇలాగైతే ఎలాగ చెప్పండి అని మాధురి అంటే, నా ఆరోగ్యం ఎలాగుంటే ఏమిటమ్మా, దేవతలాంటి మీ అమ్మ పోయాక అనేవారు. మీరు అలాగంటే ఎలా నాన్న, నాకు ఇంకెవరున్నారు అని గుడ్లమ్మటి నీరు కారుస్తున్న మాధురి తల నిమురుతూ, నీకేమమ్మా, నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకునే మోహన్ ఉన్నాడు అనేవారు. భార్య సంవత్సరీకాల సమయానికి చంద్రశేఖరం గారి ఆస్తి సగానికి పైగా తరిగిపోయి అనారోగ్యం హెచ్చింది. ఈ విషయాలు ఆనోటా ఆనోటా సావిత్రమ్మ గారి దాకా వెళ్ళాయి. భార్య సంవత్సరీకాలు చాలా నిరాడంబరంగా జరిపించారు చంద్రశేఖరం గారు. పంటలు ఇంటికి వచ్చే సమయమనే నెపంతో వదినగారి సంవత్సరీకాలకు రాలేదు సావిత్రమ్మ. ఇంటి పరిస్థితులతో కుమిలిపోసాగింది మాధురి. ఏ పరిస్థితులు ఎలా మారినా ఆ ఇంటి వంట మనిషి వెంకమ్మ మాత్రము మాధురిని కంటికి రెప్పలా చూసుకుంటుంది. ఆమెది చిన్నప్పటి నుంచి పెంచిన ప్రేమ. కష్టాలు ఎప్పుడూ ఒంటరిగా రావు. అనారోగ్యంతో మంచము ఎక్కిన చంద్రశేఖరం గారు తన జీవితకాలము ఇంకా రోజులలో ఉందని చెల్లెల్ని బావమరిదిని రమ్మని ఉత్తరం వ్రాశారు. బనారస్లో మెడిసిన్ చదువుతున్న మోహన్కు ఇక్కడ పరిస్థితి వివరిస్తూ ఎలాగైనా ఒక్కమారు వీలు చూసుకుని రమ్మని రాసింది మాధురి. మాధురి ఉత్తరం అందిన వెంటనే వచ్చాడు మోహన్. అక్కడి పరిస్థితులు చూసి నిశ్చేష్టుడైపోయాడు. అతన్ని చూసి బావా అని అతని భుజం మీద తలపెట్టి బావురమని ఏడ్చింది మాధురి. ఆమెను ఓదార్చడం చేతకాక, ఊరుకో మధు, కష్టాలు కలకాలం నిలిచిపోవు, తప్పకుండా మామయ్య కోలుకుంటాడు అని ఆమె కన్నీరు తుడిచాడు మోహన్. ఇంకేమి మిగిలింది బావా, కష్టాలు నిలబడకపోవడానికి ఈ ఇల్లు తప్పించి ఏమీ మిగలలేదు. పోనీ అంటే నాన్నగారి ఆరోగ్యం చూద్దామంటే ఆయన పరిస్థితి చూస్తూ ఉంటే ఆయనైనా నాకు దక్కుతారు అనే నమ్మకం లేకుండా పోయింది. ఏడవక నేను చేయగలిగింది ఏముంది చెప్పు అని వెక్కి వెక్కి ఏడుస్తున్న మాధురిని చూసి తను కూడా దుఃఖము ఆపుకోలేకపోయాడు. ఆటో దిగి లోపలికి వచ్చిన సావిత్రమ్మ అక్కడ కొడుకును చూసి ముఖము చిట్లించుకొని, నువ్వెప్పుడు వచ్చావురా ఇక్కడికి అంది.
ఇక్కడ పరిస్థితి బాగుగా లేదు. ఒకసారి వచ్చి వెళ్ళమని మాధురి ఉత్తరం రాస్తే వచ్చానమ్మా అన్న కొడుకు మాటలకు ముభావంగా ఊరుకుంది. తల్లిలో ఈ మార్పు ఏమిటో అని అనుకుంటూ ఆమెను ఏదో అడగబోయిన మోహన్ మాధురి రాకతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రండి అత్తయ్య, రండి మామయ్య అని సాదరంగా వాళ్ళను ఆహ్వానించి తండ్రి గదిలోనికి దారితీసింది మాధురి. నాన్నకు ఎలాగుందమ్మా అడిగారు రఘురామయ్య గారు. ఏమీ బాగోలేదు మామయ్య, రండి చూద్దురుగాని అని లోపలికి దారితీసింది. అన్నగారిని చూసిన సావిత్రమ్మకి దుఃఖము ఆగలేదు. అప్పటికే మాట పడిపోయింది చంద్రశేఖరం గారికి. చెల్లెలికి ఏదో చెప్పాలని ప్రయత్నము చేసి చేతకాక ఆమె వైపు ఆశగా చూశారు. కొంతసేపటికి భారమైన హృదయాలతో అందరూ గది బయటికి వచ్చారు. ఎంతో ఆపేక్షగా మాట్లాడే మేనత్త ముభావంగా ఉండడం మాధురిని చాలా బాధించింది. సావిత్రమ్మ కొడుకును పిలిచి, నీవు ఇక్కడ ఉండి చేయవలసింది ఏమీ లేదు. సాయంకాలము బండిలో బనారస్ వెళ్ళిపో, చదువు పాడైపోతుంది అని ఆజ్ఞాపించింది. తన మనస్సులోని కోరిక చెల్లెలికి చెప్పకుండానే భార్యను చేరుకున్నారు చంద్రశేఖరం గారు. మాధురి దుఃఖాన్ని ఆపడం ఎవ్వరికీ సాధ్యం కాలేదు. సావిత్రమ్మ ఒకటి రెండు మార్లు, ఊరుకో అమ్మా, అందరూ అదృష్ట జాతకులు ఉండరు. తల్లి తండ్రులను ఇంత త్వరగా పోగొట్టుకోవడం నిజంగా దురదృష్టం. చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత అని ఓదార్చుతున్నట్లు వ్యంగ్యంగా అనేది. అంత దుఃఖంలోనూ మేనత్త మాటలకు ఆశ్చర్యపోతూ చూసేది మాధురి. వంట మనిషి వెంకమ్మ చూపే ఆప్యాయతకు కరిగిపోయేది. చంద్రశేఖరం గారికి కావలసిన కర్మకాండ అంతా దగ్గరుండి జరిపించారు రఘురామయ్య గారు. మర్నాడు బయలుదేరుతారనగా భార్యతో, మాధురిని కూడా మనతోటే తీసుకుని పోదాము, ఎలాగూ మన ఇంటికి రావాల్సిన పిల్లే కదా, ఇక్కడ ఒక్కరితీ ఉంటే బెంగటిల్లిపోతుంది అన్నారు రఘురామయ్య గారు. భర్త మాటలకు మండిపడుతూ, మాధురిని మనతో తీసుకువెళ్ళడమా? చాలండి చెప్పొచ్చారు. ఒక తల్లా తండ్రా ముద్దు ముచ్చట్లు తీర్చడానికి. పోనీలే అంటే బ్యాంక్లో దమ్మిడీ లేదు. రేపొద్దున్న పెద్ద డాక్టర్ కాబోయే నా కొడుక్కి లక్షల లక్షల కట్నం వస్తుంది. పోనీ అంతగా కావాలనుకుంటే కొంత ఖర్చు మనం భరించి గంతకు తగ్గ బొంతలాగా ఎవడికో కట్టబడదాం దాన్ని. అంతేకాని వెర్రిమొర్రి ఆలోచనలు మటుకు చేయవద్దు అంది సావిత్రమ్మ. ఆ మాటలు పక్కనే వరండాలో కూర్చుని శూన్యంలోకి చూస్తున్న మాధురి చెవికి విద్యుద్ఘాతంలా తగిలాయి. కొంచెం సేపటికి తేరుకుని, చీచీ ఏం ప్రపంచం బాబు, డబ్బు డబ్బు. ఆ రోజు తన తండ్రి రెండు చేతులా ఆర్జిస్తున్న రోజు కార్లల్లో తిరిగే తనను అందరికీ చూపించి మా కోడలు అని మురిసిపోయిన మేనత్తేనా ఇలా మాట్లాడేది? ఆఖరికి ప్రేమాభిమానాలు రక్త సంబంధాలు కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటాయి కాబోలు అని ఆలోచించసాగింది మాధురి. భర్తతో వాదించి రుసరుసలాడుతూ బయటకు వచ్చిన సావిత్రమ్మ మాధురి అక్కడ ఉండటం చూసి ఉలిక్కిపడి మళ్ళీ సర్దుకుని ఏమీ జరుగునట్లు, ఏమమ్మా మధు, ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావు అంది. ఇంతలో ఏదో జ్ఞాపకం వచ్చినట్లు, అమ్మా మధు, మీ అమ్మవి బోలెడు ఖరీదైన పట్టుచీరలు బీరువాలో పడేశారు.
పోని ఓ నాలుగు లీలకు ఇవ్వకూడదు? రేపు ఎవరైనా పెళ్లివారు వస్తే కట్టుకోవడానికి ఉంటాయి అంది ఏదో రహస్యం చెబుతున్నట్లు దగ్గరగా జరిగి. నా ముద్దు ముచ్చట్లు అవి వాటితోటే తీరాలి కదా అత్తయ్యా, నాకు కొనిపెట్టడానికి ఒక తల్లా తండ్రా అని విసురుగా లోపలికి వెళ్ళిపోయింది మాధురి. ఆ మాటలు వీపు మీద చెల్లున చరిచినట్లయింది సావిత్రమ్మకి. ఏం చూసుకునో ఆ విరగబాటు అని సనుక్కుంది ఏమీ చేయలేక. అన్నీ పోగా ఆఖరుకు ఇల్లొక్కటే మిగిలింది మాధురికి. ఆ ఇంటితో పాటు వంట మనిషి వెంకమ్మ, పనివాడు గంగులు ఆమెను వదలలేదు. ఈ నిర్భాగ్యురాలి దగ్గర ఏం బాగుపడతారు, మంచి ఇల్లు చూసుకుని వెళ్ళిపోండి అన్న మాధురి మాటలకు అడ్డుపడుతూ, కష్టాలలో తినడానికి గతిలేని మమ్ములను చేరదీసి మాకు ఇంత నీడనిచ్చారు బాబుగారు. ఇప్పుడు ఇన్ని కష్టాలలో ఉన్న మిమ్మల్ని వదిలి మా దారిన మేము ఎలా పోగలం తల్లి అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు గంగులు. అదేమిటమ్మా మాధురి, కష్టాలు కలకాలం ఉండిపోవు. భగవంతుడి దయవల్ల మళ్ళీ మంచి రోజులు వస్తాయి. నిన్ను వదిలి వెళ్ళిపోవడానికి మేమంత విశ్వాసఘాతుకులం కాము తల్లి అని వాదార్చింది వెంకమ్మ. చూడమ్మా, ఓ పని చేద్దాము. మనకు ఇంత ఇల్లు ఎందుకు, కొంత భాగం అద్దెకు ఇచ్చేద్దాము, కొంత ఒడిదుడుకులు తగ్గుతాయి అని సలహా చెప్పింది. ఆ ఆలోచన నచ్చిన మాధురి ఆ సలహానే అమలు జరిపింది. అంత దుఃఖంలోనూ వాళ్ళ ఆదరణకు ముగ్ధురాలయ్యింది మాధురి. ఇంకా ఆమెకు తండ్రి చెప్పించిన చదువు, సంగీతము ఉండనే ఉన్నాయి. కానీ ఇంత గొప్పగా బ్రతికి ఒకరి కింద పనిచేయడానికి ఆమె అంతరాత్మ అంగీకరించలేదు. వెంకమ్మ సలహాతో రేడియో స్టేషన్లో ఆడిషన్కు అప్లై చేసింది. అందులో సెలెక్ట్ అయి 1-2 సార్లు ఆమె రేడియో ప్రోగ్రాం ఇచ్చేసరికి ఆమెలో ఉన్న అద్భుత శక్తి నలువైపులా వ్యాపించింది. ఆమె పాట విన్న ఒక సినిమా డైరెక్టరు తన సినిమాలో ప్లేబ్యాక్ పాడమని కోరాడు. కొన్నాళ్లకు ఏ సినిమాలో చూసినా కుమారి మాధురి పాడిన పాట తప్పనిసరిగా ఒక్కటైనా ఉండేది. ఇప్పుడు ఆమె ఒక క్షణం కూడా తీరికలేని బిజీ ఆర్టిస్టు. ఒక్క క్షణం తీరిక దొరికినా భావన గురించి ఆలోచన ఆమెను వెన్నాడేది. ఆ ఆలోచనల నుంచి దూరంగా ఉండడానికి అనేక వ్యాపకాలు కల్పించుకునేది. ఈనాటి చిత్రసీమ కార్యక్రమంలో మాధురిగారు పాడిన కొన్ని పాటలు గ్రామఫోన్ రికార్డులు విన్నారు అన్న అనౌన్స్మెంట్ విన్నాక తన్మయంలో నుంచి తేరుకుని కళ్ళు విప్పిన మోహన్కు ఎదురుగుండా కాఫీ కప్పుతో నిలబడ్డ సావిత్రమ్మ కనపడింది. ఆమె కళ్ళు కోపంతో ఎర్రబారి ఉన్నాయి. అయిందా నీ తన్మయత్వం? నీకు పిచ్చిగాని పట్టిందా? ఎప్పుడు ఆ దిక్కుమాలిన దాని నామస్మరణేనా? అసలు నా మాటంటే లక్ష్యం ఉంటేగా నీకు. నా మాట వినరా మోహన్, మాధురికి ఏదో ఒక సంబంధం చూసి మేం పెళ్లి చేస్తాము గాని నువ్వు ఆ ఎమ్మెల్యే గారి అమ్మాయిని చేసుకోరా, బోలెడు కట్నం ఇస్తారు, చక్కగా ముద్దు ముచ్చట్లు తీరుస్తారు అని చెప్పుకుపోతున్న సావిత్రమ్మ అమ్మా అన్న మోహన్ అరుపుతో ఉలిక్కి పడింది. మాధురికి మీరు పెళ్లి చేయవలసిన పని లేదమ్మా. ఆమె పేరు చెబితేనే ప్రతి వాళ్ళు బ్రహ్మరథం పడతారు. మాధురి అంటే ఎవరనుకున్నావు? తల్లి తండ్రి లేనిది, మేనత్త చేత అవమానాలు పడ్డ మనిషి కాదమ్మా. ఈనాడు మాధురి అంటే ఆబాల గోపాలానికి ప్రీతిపాత్రురాలు, నిగర్వి, సహనము మూర్తీభవించిన దేవతామూర్తి. ఆమె కాదు, ఆమెను కాదన్న మనము దిక్కుమాలిన వాళ్ళము. ఈరోజే చెబుతున్నానమ్మా, నేను పెళ్ళంటూ చేసుకుంటే మాధురినే చేసుకుంటాను. లేకపోతే నీ కొడుకు జీవితాంతం బ్రహ్మచారిగానే ఉంటాడు, జ్ఞాపకముంచుకో అని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భోజనానికి కొడుకును పిలవడానికి వచ్చిన సావిత్రమ్మ రగ్గు కప్పుకొని పడుకున్న మోహన్ వంటి మీద చేయి వేసేసరికి అతని ఒళ్ళు వేడిగా కాలిపోతూ ఉంది. గాబరాగా క్రిందికి వచ్చి భర్తకు చెప్పి డాక్టర్కు కబురు చేసింది. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చాడు. వారం రోజులు ట్రీట్మెంట్ చేసిన తర్వాత డాక్టర్ పెదవి విరిచి, ఇంకా ఇక్కడ లాభం లేదు, వెంటనే పట్నం తీసుకుని వెళ్ళండి అన్నాడు. ఆ మాటలకు మరీ బెంబేలు పడి వెంటనే అతనిని పట్నం తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జ్వరం తీవ్రత ఎక్కువైంది. పరాకు మాటలు ప్రారంభించాడు మోహన్. మధు, ఒక్కసారి ఇక్కడకు రావా? నా మీద కోపమా? ప్లీజ్ ఒక్కసారి వచ్చి నన్ను క్షమించానని చెప్పవా? ప్లీజ్ ఒక్క పాట పాడవా మధు అంటూ పలవరిస్తున్న కొడుకును చూస్తూ ఉంటే సావిత్రమ్మ గుండెలు అవిసిపోతున్నాయి. దానికి తోడు రఘురామయ్య గారు ఆస్తులు అంతస్తులు అంటూ చిలక గోరింకల్లా ఉన్న వాళ్ళని విడదీశావు. నిక్షేపంలాగుండే పిల్లాడెలాగున్నాడో చూడు, చేతులారా చేసుకున్నాక అనుభవించు అని ఆమె మీద విరుచుకుపడ్డాడు. డ్రాయింగ్ రూంలో కూర్చొని కొత్త పాటకు ట్యూన్ కుదుర్చుకుంటున్న మాధురి చెప్పులు చప్పుడుకి తల పైకెత్తి ఎదురుగుండా ఉన్న లీలను చూసి ఆశ్చర్య ఆనందాలతో ఆమె దగ్గరికి వెళ్ళి, అరే లీలా, ఈ వేళప్పుడు ఇక్కడికి ఎలా వచ్చావు అంది. మాధురి ఆప్యాయతకు ఆదరణకు కళ్ళమ్మట నీళ్లు తిరిగాయి. మేము పట్నము వచ్చి 3 రోజులయ్యింది వదినా. అన్నయ్యకు చాలా సీరియస్గా ఉంది. ఇక్కడికి తీసుకుని వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాము. కళ్ళు మూసినా తెరిచినా మధు మధు అని ఒకటే కలవరిస్తున్నాడు వదినా. అమ్మ నీకు చాలా అన్యాయం చేసింది. అది మర్చిపోయి ఎలాగైనా అన్నయ్యని కాపాడుకో వదినా అని మాధురి కాళ్ళు పట్టుకుంది లీల. ఆమెను లేవనెత్తి, ఛా, బావ కోసం నన్ను ఇంతగా బ్రతిమాలాడాలా? అతని కోసం నా ప్రాణమైనా ఇస్తాను, పద పోదాం అని లేచి లోపల వెంకమ్మతో చెప్పి బయట పోర్టికోలో ఉన్న కారు దగ్గరకు దారితీసింది. ఆసుపత్రి గేటులో నుండి దూసుకు వచ్చిన కారులో నుండి దిగిన మాధురిని లీలను చూసిన సావిత్రమ్మ ఆశ్చర్యపోయింది. మాధురి ఇంత ఉచ్చస్థితిలో ఉందా అన్న ఆశ్చర్యం ఆమె చూపులో స్పష్టంగా కనబడుతుంది. వార్డులో అడుగుపెట్టిన మాధురి ఎవరి పలకరింపులకు సమాధానమివ్వకుండా మోహన్ మంచము మీద కూర్చొని బావా అంది దుఃఖంతో పూడుకుపోయిన గొంతుతో. ఆమె పిలుపు విన్న మోహన్ నాగస్వరం విన్న నాగుల కళ్ళు తెరిచి మధు వచ్చావా? మధు, నాకు తెలుసు నీవు వస్తావని అన్నాడు ఆనందంగా. 3 రోజుల తరువాత మూసిన కన్ను తెరిచిన కొడుకును చూసి ఆ తల్లిదండ్రుల ముఖాలు వికసించాయి. అమ్మా, నీకోసమే బెంగ పెట్టుకున్నాడు మావాడు అని పక్కన కూర్చున్న మేనత్త మాటలకు జవాబు చెప్పకుండా ముభావంగా ఊరుకుంది మాధురి. అప్పుడే ఆసుపత్రిలో చాలామందికి ప్రఖ్యాత సినీ గాయని మాధురి వచ్చిందని తెలిసింది. అందరూ వచ్చి ఆమెను పలకరించి వెళుతున్నారు. ఆ మధ్యనే కొత్తగా చేరిన డాక్టర్ జైపాల్ మాధురి దగ్గరకు వచ్చి, మిస్ మాధురి, ఇన్నాళ్లుగా మీ పాటలు వింటూ మిమ్మల్ని చూడాలని కలవరించే అభిమానులలో నేను ఒకడిని. ఇన్నాళ్లకు నా కోరిక తీరింది. మీలాంటి గానకోకిలను కన్న తల్లిదండ్రులు నిజంగా అదృష్టవంతులు అని ఆమెను అభినందించి వెళ్ళాడు. మాధురి శుశ్రూష వల్ల 2-3 రోజులలో కొంచెం కోలుకోగలిగాడు మోహన్. డాక్టర్లు ఇంకా పర్వాలేదన్నారు. మాధురి, నీ మంచితనం తెలుసుకోలేకపోయానమ్మా ఇన్నాళ్ళు. నన్ను క్షమించి మీ బావను పెళ్లి చేసుకుని మా ఇంటి కోడలివి కా తల్లి అంది సావిత్రమ్మ. ఏమంటావు తల్లి అన్నారు రఘురామయ్య గారు. మామయ్య, మీరు పెద్దవారు, మీ మాటలను కాదనలేను. కానీ నా తల్లిదండ్రులు ఉన్నన్ని రోజులు ఎంతో గారాబంగా పెరిగాను. అలాగే అందరూ చేదరించి దూరం చేసిన రోజున నా కష్టాలు కూడా అక్కడే గడిపిన ఆ ఇంటిని, నా కష్టసుఖాలకు అండగా నిలిచిన గంగులు వెంకమ్మలను విడిచి నేను ఎక్కడికి రాలేను అంది మాధురి. ఆమె మాటలకు నీరుగారిపోయిన తల్లిదండ్రులను చూసి, నాన్నగారు, మీరు ఎందుకు దిగులు పడతారు? ఎలాగా అన్నయ్య పట్నంలో ప్రాక్టీస్ పెడతాను అంటున్నాడుగా, ఈ ఇంట్లోనే అన్నయ్య వదిన ఉంటారు. ఏం వదినా అంది లీల. ఏమంటావురా అన్నారు కొడుకుని. నాన్న, నా మధు నాకు దొరికాక ఎక్కడైనా సరే సంతోషంగా ఉంటాను అన్నాడు మోహన్ ఆనందంగా మాధురి వైపు చూస్తూ. ఇంతలో అక్కడకు డాక్టర్ వచ్చి, మిస్ మాధురి, ఇంకా మీరు వారిని ఇంటికి తీసుకుని వెళ్ళవచ్చు అన్నాడు. Thank you doctor అని అక్కడ చెల్లించవలసిన బిల్ చెల్లించి కాబోయే శ్రీవారు అత్తమామలతో ఆడబిడ్డతో కారులో తన ఇంటికి బయలుదేరింది ప్రఖ్యాత సినీ గాయని మాధురి ఆనందంగా. కథ సమాప్తం.